You are a tiger. All done.
Good job. One more time, roar, roar. Good job.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే please do like, share, subscribe. పక్కనే ఒక నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని కొడితే నేను ఇట్లా వీడియో పోస్ట్ చేయగానే మీకైతే అట్లా నోటిఫికేషన్ వస్తుంది. సో ఈరోజు ఒక స్పెషల్ వీడియో, మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. Special video అని ఎందుకన్నా అంటే అమెరికాలో స్కూల్ ఎట్లుంటాయి, ఇది ఎట్లుంటుంది, అది ఎట్లుంటుంది అని తెలుసుకోవాలని నాకైతే మస్తు ఈగర్గా ఉంటుంది అనమాట. సో నాలాగా ఉన్న వాళ్ళకైతే చూపియాలనుకుంటున్నా. తమ్నేల్ అయితే చూసిర్రు కదా, americalo school tour అనమాట. సో ఇక మా బుడ్డోడైతే ఎట్టకేలకి స్కూల్లో అయితే జాయిన్ అయిపోయినాడు. ఇంకా చిన్నోడు వచ్చిండు కాబట్టి ఇంకా వీని స్కూల్లో జాయిన్ చేసి బిజీ చేయాలనుకున్నాను అనమాట. అండ్ that అక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ప్రతి కిడ్కి ఈ ఏజ్ లిమిట్ లోపే ఈ స్కూల్లో జాయిన్ చేయాలి, ఈ ప్రీ ప్రైమరీలో జాయిన్ చేయాలి అండ్ కిండర్ గార్డెన్లో జాయిన్ చేయాలి అని చెప్పేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో యాక్చువల్గా మన దగ్గర కూడా ఉంటాయి, కానీ మనం చిన్న చిన్నగా అంగన్వాడీ స్కూల్స్ అని మామూలుగా చిన్న చిన్న ప్రీ కేజెస్కి పంపిస్తూ ఉంటాం కదా. కానీ అక్కడైతే అట్లా కాదనమాట. డే కేర్ అట్లా చూసుకోవడానికి కూడా ఒకవేళ మనం స్పెషల్గా పెట్టుకుంటేనే తప్పితే స్కూల్ గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన వాళ్ళైతే తీసుకోరు ఏజ్ లిమిట్ అయ్యేదాకా. సో ఇంకా ఫైనల్గా మా వాడైతే ఎలిజిబుల్ అయ్యిండనమాట. ఫస్ట్ డే అడ్మిషన్ కోసం అయితే వచ్చిర్రు. యాక్చువల్గా దీనికన్నా ముందు ఇంటర్వ్యూ సెషన్స్ అయితే ఉండే, అదంతా పాస్ అయితేనే ఇంకా అడ్మిషన్ అయితే తీసుకుంటారనమాట. సో అట్లా స్కూల్కి అడ్మిషన్ కోసం వచ్చిర్రు మా వాళ్ళు. రాగానే అట్లా సీనియర్ స్టూడెంట్స్ని చూసి నిజంగా షాక్ అయిపోయారంట. ఎందుకంటే వాళ్ళు just third, fourth, fifth class ఉన్న పిల్లలే. వాళ్ళు మొత్తం రెస్పాన్సిబుల్ తీసుకొని వచ్చిన పేరెంట్స్కి కానీ వాళ్ళ కిడ్స్కి కానీ మొత్తం స్కూల్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం స్కూల్ని చూపిస్తూ ఉంటారంట. అండ్ that మనలా కాకుండా అక్కడ ఏంటంటే స్కూల్ స్ట్రక్చర్ మొత్తం అంతా కూడా ఒక పేపర్లో ఉంటుంది. ఎక్కడ ఏ రూమ్ ఉంటుంది, ఏ సైడ్లో వెళ్తే అని చెప్పేసి క్లియర్గా ఆ పేపర్లో ఉంటుంది అనమాట. సో చాలా చిన్నగా ఉండదు కాబట్టి ఆ పేపర్లో చూసుకుంటూ ఒక్కొక్క రూము చూసినామా లేదా అని టిక్ చేసుకుంటూ వెళ్ళాలంట. సో అంతా కూడా పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తుర్రు. నిజంగా చాలా చాలా గ్రేట్ అనిపించింది. అంటే అక్కడి థాట్ థింకింగ్ ప్రాసెస్ ఎట్లుందంటే చిన్న పిల్లలకి చిన్నప్పటి నుంచే రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వాలి అని చెప్పేసి. ఇప్పుడు మనం ఇక్కడ మన స్కూళ్ళలోకి వెళ్తే ఎట్లుంటుంది, పెద్దవాళ్ళు కానీ ఫ్యాకల్టీ కానీ వాళ్ళు వీళ్ళు తీసుకెళ్ళి చూపిస్తూ ఉంటారు స్కూల్ని. బట్ ఇక్కడ అట్లా కాదంట, సీనియర్ స్టూడెంట్సే వాళ్ళకే ఒక్కొక్క పేరెంట్ని ఇద్దరిద్దరు కిడ్స్కి ఇచ్చి అట్లా స్కూల్ని మొత్తం అంతా కూడా పరిచయం చేయమని చెప్పేసి ఇట్లా పంపిస్తారంట. సో అట్లా నాకైతే మంచి అనిపించింది. నాకైతే అక్కడికి వెళ్ళి చూసి వచ్చినట్టు అనిపించింది. ఇంకా మా వాడైతే మస్తు ఇంప్రెస్ అయిపోతున్నాడు. అండ్ that వీడిప్పుడు ప్రీకేజీ కాబట్టి ఎక్కువ యాక్టివిటీస్ ఆడుకునే దానికి ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది అనమాట. సో ఇదైతే క్లాస్ రూమ్ అంట. సో నువ్వు నెక్స్ట్ రాబోయే క్లాస్ రూమ్ ఇదే అని చెప్పేసి వానికి చెప్తూ ఉన్నారు. అక్కడ అన్నీ కూడా ఇంకా ఏబిసిడీలే రాసేసి ఉన్నాయి, కానీ మా వాడు ఏబిసిడీలే కాదు ఫుల్గా రీడింగ్ కూడా చేసేస్తాడనమాట. సో అట్లా ఇంట్లో ఉండి కూడా వాడు నేర్చుకున్నాడు. కాకపోతే స్కూల్కి వెళ్ళేసరికి వానికి అవన్నీ కూడా వచ్చు. ఓకే, ఇంకా పిల్లలతోటి కొంచెం అక్కడ ఎట్లుంటుందంటే ఎక్కువ చుట్టుపక్కల ఉండరు కాబట్టి స్కూల్కి వస్తే కొంచెం ఒకరికి ఒకరికి కలిసి ఉండే విధానము, ఎలా మాట్లాడాలి, ఏంటిది, ఎట్లుండాలి అనేది తెలుస్తాయి కదా. సో అందుకని చెప్పేసి స్కూల్లో మెయిన్గా జాయిన్ చేయాలనుకున్నారనమాట. సో ఫైనల్గా వాడైతే ఎలిజిబుల్ అయిపోయిండు. అండ్ that ఇంట్లో ఇంకా చిన్న బుడ్డోడు వచ్చింది కాబట్టి వీడిని బిజీ చేస్తేనే వాడిని అయితే చూసుకోగలుగుతారు. ఎందుకంటే ఇద్దరిని హ్యాండిల్ చేయడము ఎవరు లేకుండా అనేది కష్టం కాబట్టి. సో హ్యాపీగా ఫీల్ అయినామన్నమాట. ఫైనల్గా వానికైతే అడ్మిషన్ వచ్చింది. సో ఇదంతా కూడా బ్యాక్ యార్డ్ అంట స్కూల్కి. ఇక్కడ నుంచి మా వాళ్ళు ఉండే కమ్యూనిటీ మొత్తం కూడా దగ్గరగా కనిపిస్తుంది. యాక్చువల్గా బ్లెస్డ్, ఎందుకంటే చాలామందికి స్కూల్స్ అయితే చాలా దూరంగా ఉంటాయి. కాకపోతే మా వాళ్ళకి చాలా దగ్గర అనమాట. వాకేబుల్లో కూడా వచ్చి డ్రాప్ చేసి వెళ్ళొచ్చు. కాకపోతే వాకేబుల్ ఏం రారులే, కార్లో వచ్చి డ్రాప్ చేస్తారు. కానీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ప్రజెంట్ అయితే ఆ సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. సో వాకేబుల్ అయినా రావచ్చు, నార్మల్గా కార్లో వస్తే అయితే ఒక టూ మినిట్స్లో డ్రాప్ చేస్తారు. సో అట్లా నియర్ బై స్కూల్స్ ఉండడం అనేది లక్కీ అని చెప్పేసి ఇక్కడ అనుకుంటారు అనమాట. సో అట్లా మా వాళ్ళకైతే అట్లా దగ్గరలో ఉండడం హ్యాపీగా అనిపించింది. సో ఎవరు ఉండరు తీసుకెళ్ళడం తీసుకురావడం కాబట్టి కొంచెం దగ్గరలో ఉంటే ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. అట్లా నాకైతే స్కూల్ మొత్తం కూడా దగ్గరికి వెళ్ళి చూసి వచ్చినట్టు అనిపించింది. అందుకే నాకు ఐడియా వచ్చిందనమాట. సో మీ అందరితో కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఇట్లా మొత్తం అంతా వీడియో అయితే క్యాప్చర్ చేయించిన. So room to room class ఎట్లుంటుంది ఏంటిది అని చెప్పేసి ఒక్కొక్క క్లాస్ రూము. సో యాక్చువల్గా రెండు ఫ్లోర్లు చాలా అంటే చాలా పెద్ద స్కూల్ ఉంది. మొత్తం అంతా కూడా మంచిగా అన్ఫిల్టర్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి అమెరికాలో స్కూల్ ఎట్లుంటుందో. సో జస్ట్ ఫన్నీ, కంపేర్ చేయడం అని కాదు కానీ ఓకే అక్కడ ఎట్లుంటాయి ఏంటిది అని చెప్పేసి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా, అందులో ఎక్స్పెషల్గా నేనన్నమాట. సో మా వాళ్ళకి చెప్తూ ఉన్నాను అనమాట, ఎక్కడికి వెళ్ళినా ఏదైనా స్పెషల్ ప్లేస్ అనిపించింది అని అంటే డెఫినెట్గా నాకు క్యాప్చర్ చేసి పంపించమని చెప్పేసి. అండ్ that school schools అంటే కొంచెం అక్కడ ఎట్లుంటాయి అని చెప్పేసి తెలుసుకోవాలని నాకైతే చాలా రోజుల నుంచి ఉండే అనమాట. సో నేను వెళ్ళి చూసిన తర్వాత అని అంటే అది చాలా టైం పడుతుంది, కానీ అప్పటికి నేను ఇంకా మంచిగా దగ్గరుండి చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇట్లా వీడియోనైతే షేర్ చేస్తున్నాను. సో ఏ ఎట్లుంటుంది ఏంటిది స్కూల్ అనేది చూసేయండి. మా వాళ్ళు అడ్మిషన్ అనగానే నార్మల్గా హ్యాపీగా అట్లా వెళ్ళిపోయారు, కానీ ఇట్లా స్కూల్ అంతా తిప్పి చూపిస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేరనమాట. ఈ పైనుంచి కనిపించేదైతే ఇదంతా కూడా వెబినా వెబినార్ ఏరియా అంట. సో ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు, ఏదైనా మీట్స్ జరిగినప్పుడు అక్కడైతే ప్రోగ్రామ్ జరుగుతుందంట. సో అట్లా వాళ్ళు స్క్రీన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. పేరెంట్స్ కానీ వచ్చిన గెస్ట్లు అందరూ కూడా అట్లా చైర్స్లలో టేబుల్స్లలో కూర్చోవాలంట. సో ఇదంతా కూడా పెద్ద స్క్రీన్లో ఉంది కదా, సో అదైతే వెబినార్ ఏరియా. సో అట్లా మా వాళ్ళు అయితే తిరుగుతూ ఉన్నారు. నిజంగా వాళ్ళైతే షాక్ అయిపోయారంట. అడ్మిషనే కదా జస్ట్ వెళ్ళేసి రావడమేమో అనుకున్నారు. కాకపోతే పోయిన తర్వాత that is the compulsory rule అంట. ఎవ్రీ రూమ్ని చెక్ చేయాలి వాళ్ళు, మొత్తం తెలుసుకోవాలి స్కూల్ గురించి. అండ్ ఎక్కడెక్కడ ఏ రూమ్ ఉంటుంది, మీ బాబు రూమ్ ఏది, నెక్స్ట్ ఈ క్లాస్ అయినాక నెక్స్ట్ ఏ క్లాస్కి వెళ్తాడు, అట్లా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలంట. సో ఇక్కడ నుంచి మా ఇల్లు కనిపిస్తుందంట, అట్లా జూమ్ చేసి మరీ చూపిస్తున్నారనమాట. సో కనిపించేటంత దగ్గరలో అనమాట, చాలా దగ్గరలో ఉంది నిజంగా. సో ఇంకా కొంచెం దగ్గరలో ఉంటే ఏంటంటే ఇంకా అదొక హ్యాపీ ఫీల్ అనమాట. ఏదానికైనా సడన్గా రా వెళ్ళాలన్నా తీసుకురావాలన్నా కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే ఇంకా క్లాస్ రూమ్స్ అన్నీ కూడా తిరిగి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదైనా స్కిప్ చేద్దామన్నా స్కిప్ చేయడానికి ఉండదన్నమాట. మనకిచ్చినటువంటి ఒక బుక్లెట్ అయితే ఉంది కదా, దాంట్లో ఏ రూమ్ ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి సిగ్నల్స్ అయితే ఉంటాయన్నమాట. సిగ్నల్స్ని బట్టి వెళ్తూ రూమ్ని చూసిన తర్వాత రూమ్ చూసినామా లేదా అని చెప్పేసి టిక్ చేసుకుంటూ వెళ్ళాలంట. సో ఖచ్చితంగా ఎవ్రీ రూమ్ విజిట్ చేయాలంట. లోపలికి వెళ్ళకపోయినా పర్లేదు కానీ బయట నుంచి అట్లా చూసి ఆ రూమ్ని టిక్ చేయాలి. సో నార్మల్గా చూడకుండా అయితే టిక్ చేయలేము. అండ్ అటు అన్ని సీసీ కెమెరాలు ఉంటే డెఫినెట్గా మొత్తం స్కూల్ అంతా కూడా అట్లా మనం అబ్జర్వ్ చేసి మనకు నచ్చి ప్రతిదీ తెలుసుకున్న తర్వాతనే ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేస్తారన్నమాట. సో అట్లా మొత్తానికైతే మా ఓని అడ్మిషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో హ్యాపీగా వాడైతే స్కూల్కి వెళ్ళిపోతాడు. టైమింగ్స్ అవి ఇంకా నాకు అంత ఐడియా లేదు కానీ ఇంకా అట్లా మొత్తానికైతే స్కూల్లో అయితే జాయిన్ జాయిన్ అయిపోయింది అనమాట. దీని తర్వాత నెక్స్ట్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అనుకుంటా ఓరియంటేషన్ అయితే ఉంటుంది. నార్మల్గా పేరెంట్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఇట్లా ఇక్కడ వెబినార్ ఏరియాలో కూర్చుంటే వాళ్ళ స్కూల్ గురించి కానీ, వాళ్ళ రూల్స్ గురించి కానీ, అండ్ స్కూల్కి వచ్చే ముందు పిల్లలు ఎలా ఉండాలి, వచ్చిన తర్వాత ఏ ఉంటాయి కదా ఇంకా స్కూల్ ఫార్మాలిటీస్, సో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా పిల్లలు అయితే వచ్చారు, సీనియర్ పిల్లలు. సో మీరు అన్ని రూమ్స్ చూసిరా లేదా, ఒకవేళ చూడకపోతే ఏదైనా టిక్ చేయకపోతే మళ్ళీ వాళ్ళు దగ్గరుండి అట్లా ప్రతి క్లాస్ రూమ్కి కూడా తీసుకెళ్తారంట. సో మా అన్నయ్యకైతే నిజంగా మస్తు నచ్చిర్రు ఆ పిల్లలు. అంటే అంత చిన్న ఏజ్లోనే వాళ్ళకి ఆ స్కిల్స్ ఉంటాయి కదా, సో పేరెంట్స్ని హ్యాండిల్ చేసే స్కిల్స్ రావడం గ్రేట్ అనిపించింది అని చెప్పేసి పిల్లలైతే ఇక్కడ చూసిర్రు కదా వెయిట్ చేస్తున్నారు. సో పేరెంట్స్ కోసము స్కూల్ అయిపోయిన తర్వాత అక్కడ వెయిట్ చేస్తే వచ్చి పికప్ చేసుకుంటారంట. సో అట్లా ఇంకా మొత్తానికైతే ఈ సీనియర్ పిల్లలైతే ఇంకా ప్రతి రూమ్కి వీళ్ళు మిస్ అయినవి కానీ స్పోర్ట్స్ స్పోర్ట్స్ ప్లేసెస్కి మా వాళ్ళు కొన్ని వెళ్ళలేరంట. సో గేమ్స్ అవి ఇవి ఆడిపిస్తారు కదా, సో ఓన్లీ క్లాస్ రూమ్స్ అంటే క్లాస్ రూమ్స్ చూసిరంట. అంటే కొన్ని కొన్ని యాక్చువల్గా దొరకలేదంట, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి ఏంటిది అంటే back to back class rooms ఉన్నా కూడా ఎటు వెళ్ళినాం ఏంటిది అనేది అర్థం కాదు కదా ఫస్ట్ టైము. సో వాళ్ళు టిక్ చేయకపోయేసరికంటే ఇంకా పిల్లలు వచ్చేసేసి తీసుకెళ్తూ ఉన్నారనమాట. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఇంత చిన్న పిల్లలైనా కూడా అంత కమ్యూనికేట్ చేయడము పెద్దవాళ్ళతోటి అని చెప్పేసి నాకైతే గ్రేట్ అనిపించింది. సో మన దగ్గర కూడా ఇట్లాంటి ప్రతి ఒక్క పిల్లలలో అక్కడైతే ఎట్లాంటి ఏమంటారు పార్షాలిటీ ఉండదంట పిల్లల్లో. Every kid is a special and special kid అంతే ఇంకా. సో అట్లా ఈచ్ టూ స్టూడెంట్స్కి వన్ పేరెంట్స్ని ఇచ్చి అట్లా స్కూల్ మొత్తం చూపించడానికి పంపిస్తారంట. సో దాంట్లో ప్రతి ఒక్క స్టూడెంట్స్ అయితే పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి మా వాళ్ళకైతే చెప్పిర్రంట. సో అట్లా మొత్తానికైతే ఇంకా మా వాళ్ళు ఏమేమి చూసిర్రు ఏమేమి చూడలేదని చెప్పేసి పిల్లలైతే మొత్తం దగ్గరుండి అడిగి తెలుసుకుంటున్నారు. సో వాళ్ళు వాళ్ళు మిస్ చేసిన క్లాసెస్ అన్నీ కూడా అట్లా తీసుకెళ్తూ చూపిస్తూ ఉన్నారు అనమాట. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి.
మొత్తానికి ఇదన్నమాట americalo school tour. నాకైతే మస్తు నచ్చింది. ప్రతి రూమ్కి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. యాక్టివిటీ రూమ్ అని, స్టడీ రూమ్ అని, స్లీపింగ్ రూమ్ అని, ఈటింగ్ రూమ్ అని చెప్పేసి అన్నీ. ఇక మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేయబోతున్నాడు. ఇంకా పిల్లలైతే చెక్ చేస్తున్నారు వీళ్ళు అన్ని రూమ్స్ విజిట్ చేసిరా లేదా, ఒకవేళ విజిట్ చేయకపోతే వాటన్నిటి దగ్గరికి తీసుకెళ్తూ కంప్లీట్ చేసిన తర్వాత వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. సో నెక్స్ట్ ఏంటి ప్రాసెస్, ఇప్పుడు మొత్తం అంతా స్కూల్ టూర్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలి ఏంటిది అని చెప్పేసి అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనమాట. సో అట్లా మొత్తానికైతే మా బుడ్డోడు స్కూల్లో అయితే జాయిన్ అయిపోయిండు.
You are gonna be a tiger. Oh no. Little wiggle worm.
Mental నేను
Almost.
Ready చేపిద్దామా?
Yeah. All right, I'm done. I'm not done yet.
Alright.
Be careful. I don't want it to get in your eye. Here, here's some options. Look at me. Hey. Hold on. Don't move. Don't move. Oh, did it jiggle? I'm sorry.
Ivan Tiger is coming.
That's so rude.
You are a tiger.
What?
That's plain orange color, Daddy.
Oh. Yeah, it is orange.
Okay. Okay, Tiger.
Don't move.
Okay, Tiger.
I'm getting there. Hold on. Oh. Come over here.
Daddy, you're pink, white, and black and orange.
Yeah, I know. I know, Tiger. Wow.
It's all right. It's hard to stay still, huh? There you go.
Tiger, you are looking amazing. ఆయన తిట్టుకుని చూసుకునేవాడు.
చేతిలో ఉన్నాయి కదా చిలకలు.
మంచి పనే.
You gotta be still. Dog, super still. Can you be still? You a statue? Yeah.
గులగుల అవుతుంది, గులగుల అవుతుంది.
Gonna be weird. Hold on, hold on, hold on.
ఆయన కారింది అనుకో, గులగుల అయినట్టు.
Okay. I'm almost done. Does, does it tickle? I'm sorry. I'm almost done. Don't move. Oh no. Ah, <laughs> what are you doing?
What are you doing, Ivan Tiger?
I'm doing the orange and white and black. I'm a tiger.
You are a tiger. All done.
Say thank you.
I'm a tiger.
You are a tiger. You went the road.
Good job. One more time, roll, roll. Good job.
అట్లా స్కూల్లో జాయిన్ అయిపోగానే వానికైతే ఏదో హ్యాంపర్ అయితే ఇచ్చిరంట, చేతిలో పట్టుకొని తిరుగుతున్నాడు, ఇంకా వదలట్లే అనమాట. మా స్కూల్లో నాకు ఇచ్చిర్రు అన్నట్టుగా. సో మన దగ్గర కూడా అంతే కదా, జాయిన్ అవ్వగానే ఒక మంచి బుక్ హ్యాంపర్ ఇస్తారు. సో అట్లా తీసుకొని ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ని. సో అట్లా మొత్తానికి అయితే మా అమ్మ అక్కడ ఉంది కాబట్టి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. మన్మన్ అయితే అట్లా స్కూల్లో జాయిన్ చేసేసింది. ఇంకా మా బుడ్డోని కోఆపరేషన్ అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనమాట. టూ టు త్రీ టైమ్స్ ఏమో వెళ్ళిర్రు, కానీ లాస్ట్ టైం ఓరియంటేషన్ అప్పుడు మాత్రమే తీసుకెళ్ళిర్రు వాడిని. ఫస్ట్ టైము ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు, అడ్మిషన్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళలేదు. సో ఫైనల్గా ఇంకా అన్నయ్య స్కూల్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి అయితే వాడు కూడా అటెండ్ అయిపోయిండు. ఎంత మంచిగా ఉన్నాడంట అంటే అసలు చాలామంది పరేషాన్ అయిపోయారంట, అసలు ఇంత కూడా ఏడవట్లేదు, ఎంత మంచిగా కోఆపరేట్ చేస్తున్నాడు అని చెప్పేసి. వాడికి యాక్చువల్గా బాగా ఎత్తుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా అట్లా హ్యాపీగా వచ్చేసరికంటే బయటికి ఇంకా పెద్దోళ్ళు ఎట్లయినా ఎత్తుకుంటారు కదా, ఎత్తుకుంటే ఇంకేం కావాలి చెప్పండి వానికి. అందుకని చెప్పేసి ఇంకా హ్యాపీగా ఉన్నాడు అనమాట. సో అట్లా మొత్తానికైతే ఇది americalo school tour. అట్లా ఓరియంటేషన్కి వచ్చిన పేరెంట్స్ అందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి స్క్రీన్లో చూపిస్తూ వాళ్ళ స్కూల్కి సంబంధించిన రూల్స్ కానీ ఇంకా మిగతా విషయాలన్నీ కూడా అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. సో అట్లా కూర్చొని ఇంకా వాళ్ళు చెప్పినంతసేపు కూడా వెబినార్ అయితే వినేసేసి ఇంకా అడ్మిషన్ కంప్లీట్ చేసేసుకున్నారు కాబట్టి ఓరియంటేషన్ కూడా కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ వాళ్ళు డేస్ అయితే చెప్తారు ఎప్పటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది ఏంటిది అని చెప్పేసి. యాక్చువల్గా ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ది ఆగస్ట్ లాస్ట్ వీక్లో ఏమో స్టార్ట్ అవుతుందంట. సో అప్పటి నుంచి ఇంకా రెగ్యులర్గా స్కూల్కి అయితే పంపించాలన్నమాట.
అట్లా మొత్తానికైతే నా కళ్ళతో చూస్తూ మీకు కూడా హ్యాపీగా అమెరికా స్కూల్ టూర్ అయితే చూపించేసిన. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.